పద్మ అవార్డులు అందుకున్న నాగేశ్వర్ రెడ్డి, balakrishna. బాలకృష్ణకి దేనికి ఇచ్చిండ్రు? రాష్ట్రపతి భవన్లో అవార్డుల ప్రదానోత్సవం. డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మభూషణ్, నాగఫణి శర్మకు పద్మశ్రీ అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర మంత్రి, ప్రముఖులు. బాలకృష్ణకు పద్మభూషణ్ ఇచ్చే అంత ఏమున్నది మరి? మరి వాళ్ళ బావ అధికారంలో ఉన్నాడు, వాళ్ళ బావ అధికారంలో ఉన్న పార్టీ కేంద్రంలో అధికారం ఉన్నది. ఇప్పుడు ఏంటంటే balakrishna గారు చిరంజీవి గారు ఇద్దరు సమానమైన ఇమేజ్లా. balakrishna గారిని తీసుకొచ్చి చిరంజీవి గారి పక్కన కూర్చోబెట్టింది. చిరంజీవి గారికి దరదాపుల్లోకి ఏ హీరో ఇప్పుడున్న ఏ యాక్టర్ రాడు. చిరంజీవి గారి స్థాయి వేరు, చిరంజీవి గారి నటన వేరు, చిరంజీవి గారి క్రేజ్ వేరు. ఒకప్పుడు ముప్పై సంవత్సరాల నుండి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ దాకా కూడా ఆయన హవా, ఆయన రీఎంట్రీ ఇచ్చినాక కూడా ఆయన హవా కొనసాగింది. ఇప్పుడు అంటే డెబ్బై సంవత్సరాలు పడ్డాడు, మళ్ళీ యువతరం అంతా తెర మీదకి వచ్చింది. కానీ ఇప్పుడు balakrishna గారికి పద్మభూషణ్ ఇచ్చేంత గొప్ప ప్రతిభ ఏమున్నది ఆయనలో, గొప్ప కళ ఏమున్నది? గవే దంచుడు, కొట్టుడు, గుద్దుడు, సంపుడు. balakrishna అబ్బా ఏం నటనరా అని అనిపించే అంత సినిమా పేరు ఒక్కటే ఏమన్నా చెప్పుర్రా, మీకన్నా తెలిస్తే నేనన్నా చదువుతా. ఒక్కట్లేదు ఆయన వీళ్ళ కథలు కాకపోతే. బాలకృష్ణకి ఎందుకే పద్మ పద్మభూషణ్ ఆట?